దేశాభివృద్ధిలో ప్రవాస భారతీయుల పాత్ర ఎంతో కీలకమని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు అన్నారు. అమెరికాలోని టాంపా సిటీలో ఉత్తర అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఇరవై నాలుగవ నాట్స్ మహాసభలో ఆయన పాల్గొన్నారు. ఎన్ఆర్ఐలు ఏపీ క్రీడాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో శాప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏపీ స్పోర్ట్స్ అథారిటీ స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సీఎం చంద్రబాబు ఆలోచనలకు అనుగుణంగా పీ ఫోర్ విధానానికి పిలుపునిస్తూ స్టాల్ను ఏర్పాటు చేశారు.
ఎన్ఆర్ఐస్ని స్పోర్ట్స్ అథారిటీ వైపు మొగ్గు చూపేలాగా స్పోర్ట్స్ అథారిటీ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. గేమ్ అడాప్టేషన్, ప్లేయర్ అడాప్టేషన్, దాంతోపాటు వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎన్ఆర్ఐస్ భాగస్వాములు కావాలని, ప్లేయర్స్ని అడాప్ట్ చేసుకోవాలని. ఈరోజు మన రాష్ట్రంలో క్రీడాకారులు బాగా రాణిస్తారు. ప్రతిభ ఉన్నప్పటికీ అనుకున్నంత స్థాయిలో ప్రోత్సాహాలు లేక ఆర్థికంగా ఇబ్బందితో చాలా మంది ఆగిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ ఈరోజు ప్రోత్సహించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు ఎన్ఆర్ఐస్ రాష్ట్ర అభివృద్ధిలో, దేశ అభివృద్ధిలో ఎన్ఆర్ఐస్ పాత్ర చాలా కీలకమైంది. వాళ్ళు కూడా వచ్చి మన ప్రాంతంలో, మన గ్రామంలో, మన జిల్లాలో, మన రాష్ట్రంలో ఉన్న పిల్లలు క్రీడాకారులు కానీ చేపట్టుకొని నడిపించగలిగితే, వాళ్ళకు ఆర్థికంగా సపోర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా పిల్లలు జాతీయ, అంతర్జాతీయ స్థాయి మెడలిస్టులుగా మారుతారని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం.